నమస్కారం ఫ్రెండ్స్, స్టాక్ పల్స్కు స్వాగతం. 2026 సంవత్సరం ఐపీఓ మార్కెట్ చాలా స్పీడ్గా మొదలైంగా ఉంది. ఈ క్రమంలో ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ, ముఖ్యంగా మన ఇండియా నుంచి గ్లోబల్ లెవెల్లో అదరగొడుతున్న ఒక శాస్, అంటే software as a service company మార్కెట్లోకి వస్తోంది. అదే అమాగి మీడియా ల్యాబ్స్. ప్రేమ్జీ ఇన్వెస్ట్, యాక్సెల్ లాంటి పెద్ద ఇన్వెస్టర్ల బ్యాకింగ్ ఉన్న ఈ కంపెనీ ఐపీఓ ద్వారా రూపాయలు 1789 కోట్లు సేకరించబోతోంది. అసలు ఈ కంపెనీ ఏం చేస్తుంది? వీళ్ల బిజినెస్ మోడల్ ఏంటి? లాభాల్లో ఉన్నారా లేదా నష్టాల్లో ఉన్నారా? గ్రే మార్కెట్ ప్రీమియం ఎలా ఉంది? మనం ఈ ఐపీఓకి అప్లై చేయవచ్చా లేదా అనే కంప్లీట్ రివ్యూని ఈ వీడియోలో చూద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. మొదటిగా కంపెనీ గురించి మరియు వీళ్ల అద్భుతమైన బిజినెస్ జర్నీ గురించి మాట్లాడుకుంటే, అమాగి మీడియా ల్యాబ్స్ 2008లో బెంగళూరులో ముగ్గురు టెక్ విజనరీస్ భాస్కర్ సుబ్రహ్మణ్యన్, శ్రీనివాసన్ కేఏ మరియు సుబ్రహ్మణ్యన్ ఎస్ ద్వారా ప్రారంభమైంది. వీళ్ల ప్రయాణం ఒక చిన్న స్టార్టప్గా మొదలై ఈరోజు $1 బిలియన్ కంటే ఎక్కువ విలువైన యూనికార్న్ హోదాను దక్కించుకుంది. భారతదేశం నుంచి గ్లోబల్ మీడియా టెక్నాలజీని శాసిస్తున్న అతి కొద్ది కంపెనీల్లో అమాగి ఒకటి. అసలు వీళ్ల బిజినెస్ మోడల్ని చాలా లోతుగా అర్థం చేసుకుందాం. టీవీ ఛానల్స్ ప్రసారం కావాలంటే గతంలో శాటిలైట్స్, భారీ యాంటెనాలు మరియు కోట్ల రూపాయల సాఫ్ట్వేర్ అవసరమయ్యేవి. కానీ అమాగి దీనిని పూర్తిగా మార్చేసింది. వీళ్లు క్లౌడ్ నేటివ్ సొల్యూషన్స్ని కనిపెట్టారు. అంటే ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే చాలు, ప్రపంచంలో ఎక్కడి నుంచైనా ఒక టీవీ ఛానల్ని ఆపరేట్ చేయవచ్చు. వీళ్ల బిజినెస్ ప్రధానంగా నాలుగు పిల్లర్లపై ఆధారపడి ఉంది. మీడియా శాస్, అమాగి క్లౌడ్ పోర్ట్. ఇది వీళ్ల కోర్ ప్రోడక్ట్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కాంటెంట్ ఓనర్స్, ఉదాహరణకు స్పోర్ట్స్ లీగ్స్ లేదా మూవీ స్టూడియోస్, తమ వీడియోలను ఒక పూర్తిస్థాయి లీనియర్ టీవీ ఛానల్లా మార్చడానికి ఈ ప్లాట్ఫామ్ను వాడుకుంటారు. ఇది ఖర్చును 40 నుంచి 50% వరకు తగ్గిస్తుంది. FAST channels, free ad supported streaming TV. ఇప్పుడు కేబుల్ టీవీ పోయి అందరూ స్మార్ట్ టీవీలు వాడుతున్నారు కదా, ఆ ఛానల్స్ వెనుక ఉన్న టెక్నాలజీ అమాగీదే. ఈ ఫాస్ట్ విప్లవంలో వీళ్లు global market leaders. Targeted ad insertion, Amagi Thunderstorm. ఇది వీళ్ల మనీ మేకింగ్ మిషన్. మీరు క్రికెట్ చూస్తున్నప్పుడు మీకు కార్ల యాడ్స్ వస్తే, పక్క ఇంట్లో ఉన్న స్టూడెంట్కి ఎడ్యుకేషన్ యాడ్స్ వచ్చేలా వీళ్ల సాఫ్ట్వేర్ ప్లాన్ చేస్తుంది. దీనిని సర్వర్ సైడ్ యాడ్ ఇన్సర్షన్ అంటారు. దీనివల్ల అడ్వర్టైజర్లకు ఎక్కువ లాభం, కంపెనీకి ఎక్కువ commission. Live events scaling. Olympics లేదా వరల్డ్ కప్ లాంటి భారీ ఈవెంట్స్ జరిగినప్పుడు ఒకేసారి మిలియన్ల మంది చూస్తున్న స్ట్రీమింగ్ ఆగకుండా వీళ్ల క్లౌడ్ టెక్నాలజీ సపోర్ట్ చేస్తుంది.
ప్రస్తుతం వీళ్లు 700 కంటే ఎక్కువ కాంటెంట్ బ్రాండ్స్ మరియు ప్రపంచవ్యాప్తంగా 2000 పైగా ఛానల్స్ని మేనేజ్ చేస్తున్నారు. వీళ్ల కస్టమర్ లిస్ట్ చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. Pluto TV, Samsung TV Plus, Roku TV, NBC Universal, Fox Networks మరియు వైస్ మీడియా ఇలాంటి టాప్ గ్లోబల్ ప్లేయర్స్ అందరూ వీళ్ల మీదే ఆధారపడి ఉన్నారు. వీళ్ల రెవెన్యూలో దాదాపుగా 90% అమెరికా మరియు యూరప్ మార్కెట్ల నుంచే వస్తోంది. అంటే వీళ్లు ఇండియాలో ఉంటూ గ్లోబల్ మార్కెట్ని రూల్ చేస్తున్నారన్నమాట. ఇక ఐపీఓ వివరాల్లోకి వెళ్తే, ఐపీఓ డేట్స్. ఈ ఐపీఓ జనవరి 13న ఓపెన్ అవుతుంది, జనవరి 16న క్లోజ్ అవుతుంది. ప్రైస్ బ్యాండ్. షేరు ధరను రూపాయలు 343 నుంచి రూపాయలు 361గా నిర్ణయించారు. ఇష్యూ సైజ్. మొత్తం రూపాయలు 1789 కోట్లు. ఇందులో రూపాయలు 816 కోట్లు ఫ్రెష్ ఇష్యూ, మిగిలిన రూపాయలు 973 కోట్లు offer for sale. Lot size. ఒక లాట్కు 41 షేర్లు. అంటే మీరు మినిమం రూపాయలు 14,801 ఇన్వెస్ట్ చెయ్యాలి. లిస్టింగ్. ఈ షేర్లు ఎన్ఎస్ఈ మరియు బీఎస్ఈ రెండిట్లోనూ లిస్ట్ అవుతాయి. ఏ కంపెనీలోనైనా ఇన్వెస్ట్ చేసే ముందు వాళ్ళ ఫైనాన్షియల్స్ చూడటం చాలా ముఖ్యం. అమాగి ఫైనాన్షియల్స్ ఒక క్లాసిక్ సాస్ గ్రోత్ స్టోరీని ప్రతిబింబిస్తున్నాయి. రెవెన్యూ గ్రోత్. వీళ్ల ఆదాయం, అంటే రెవెన్యూ ఫ్రమ్ ఆపరేషన్స్, చాలా అద్భుతంగా పెరుగుతోంది. FY23లో రూపాయలు 724 కోట్లు ఉన్న ఆదాయం FY24లో రూపాయలు 950 కోట్లకు మరియు FY25 నాటికి రూపాయలు 1223 కోట్లకు చేరింది. అంటే దాదాపు 30% CAGR growth కనిపిస్తోంది. టెక్ కంపెనీలకు ఇది చాలా మంచి సైన్. The profitability turnaround. ఇక్కడ మీరు ఒక విషయాన్ని నిశితంగా గమనించాలి. గత 3 సంవత్సరాలుగా కంపెనీ నష్టాల్లోనే ఉంది. ఎందుకంటే వీళ్లు గ్లోబల్ మార్కెట్ క్యాప్చర్ చేయడం కోసం మార్కెటింగ్ మరియు R&D, అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ పై భారీగా ఖర్చు చేశారు. అయితే H1 FY25, అంటే ఏప్రిల్ 25 నుంచి సెప్టెంబర్ 25 వరకు ఫలితాలు చూస్తే కంపెనీ 6.47 కోట్ల నెట్ ప్రాఫిట్ని సాధించింది. అంటే లాస్ మేకింగ్ నుంచి ప్రాఫిట్ మేకింగ్ స్టేజ్కి కంపెనీ ట్రాన్సిషన్ అవుతోందని అర్థం. Healthy margins. Sauce కంపెనీల్లో గ్రాస్ మార్జిన్స్ ఎక్కువగా ఉంటాయి. అమాగి మార్జిన్స్ కూడా 50% కంటే ఎక్కువ ఉండటం విశేషం. ఖర్చులు కంట్రోల్ అయితే భవిష్యత్తులో లాభాలు భారీగా పెరిగే ఛాన్సుంది. Operating cash flow. వీళ్ల ఆపరేటింగ్ క్యాష్ ఫ్లో పాజిటివ్గా ఉంది. అంటే బిజినెస్ రన్ చేయడానికి బయట నుంచి అప్పులు తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా తమ సొంత ఆదాయంతోనే కార్యకలాపాలు సాగిస్తున్నారు.
Debt status. Company balance sheet చాలా క్లీన్గా ఉంది. వీళ్లకి పెద్దగా అప్పులు లేవు. ఇది ఇన్వెస్టర్లకు చాలా ప్లస్ పాయింట్. మొత్తంగా చూస్తే రెవెన్యూ పెరుగుతూ లాభాల బాట పట్టటం అనేది ఇన్వెస్టర్లకు ఒక పాజిటివ్ ఇండికేషన్. ముందుగా స్ట్రెంగ్త్స్ అంటే బలాలు. గ్లోబల్ ప్రెజెన్స్. 100 కంటే ఎక్కువ దేశాల్లో వీళ్ల సర్వీసెస్ ఉన్నాయి. Asset light model. Cloud based కాబట్టి పెద్ద ఖర్చులుండవు. కేవలం సాఫ్ట్వేర్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. లీడింగ్ ఇన్వెస్టర్స్. ఎక్యుటెల్, ప్రీమ్జీ ఇన్వెస్ట్ వంటి పెద్ద కంపెనీల సపోర్ట్ ఉంది. ఇక రిస్క్స్ అంటే రిస్కులు. Aggressive pricing. IPO price band చాలా ఎక్కువ వాల్యుయేషన్లో ఉంది. పీఈ రేషియో ప్రకారం చూస్తే షేరు చాలా కాస్ట్లీగా అనిపిస్తోంది. కాంపిటీషన్. గ్లోబల్ లెవెల్లో పెద్ద పెద్ద కంపెనీలతో పోటీ పడాలి. Technology change. Media రంగంలో టెక్నాలజీ చాలా వేగంగా మారుతూ ఉంటుంది. దానికి తగ్గట్టు వీళ్ళు అప్పుడప్పుడు అప్డేట్ అవ్వాలి. GMP and listing gains. అందరికీ కావాల్సింది ఇదే కదా. GMP, గ్రే మార్కెట్ ప్రీమియం ఎలా ఉంది? ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం మార్కెట్లో అమాగి ఐపీఓకి రూపాయలు 43 వరకు ప్రీమియం నడుస్తోంది. అంటే సుమారు 12% వరకు లిస్టింగ్ గెయిన్స్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇది మరీ గొప్ప ప్రీమియం కాకపోయినా ఒక మోడరేట్ పాజిటివ్ సైన్ అని చెప్పవచ్చు. మార్కెట్ కండిషన్స్ బాగుంటే ఇది ఇంకా పెరిగే ఛాన్సుంది. ముఖ్యమైన తేదీలు నోట్ చేసుకోండి. Allotment date January 19, 2026. Refund or demat credit January 20, 2026. Listing date January 21, 2026. చివరిగా నా అభిప్రాయం ఏంటంటే, మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయితే ఫ్యూచర్లో క్లౌడ్ మీడియా రంగానికి ఉన్న డిమాండ్ దృష్టిలో ఉంచుకుని అప్లై చేయవచ్చు. ఎందుకంటే కంపెనీ ఇప్పుడే లాభాల్లోకి వస్తోంది. కానీ మీరు కేవలం లిస్టింగ్ గెయిన్స్ కోసమే చూస్తుంటే సబ్స్క్రిప్షన్ నంబర్స్ చూసి మూడవ రోజు డెసిషన్ తీసుకోండి. లిస్టింగ్ గెయిన్స్ ప్రస్తుతం 10 నుంచి 15% మధ్యలో ఉండే అవకాశం ఉంది. వాల్యుయేషన్స్ కొంచెం కాస్ట్లీగా ఉన్నాయి, అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. డిస్క్లేమర్: నేను సెబీ రిజిస్టర్డ్ అనలిస్ట్ని కాదు. ఇది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం చేసిన వీడియో. ఇన్వెస్ట్ చేసే ముందు మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ను సంప్రదించండి. మీరు ఈ ఐపీఓకి అప్లై చేస్తున్నారా? కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి Latest IPO అప్డేట్స్ కోసం స్టాక్ పల్స్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. జై హింద్.